ఇండియన్ సీరియల్స్ మహిళలకెంతో ఇష్టం. ఒక్కరోజు చూడకపోయినా ఆ రోజంతా ఏదోలా ఉంటుంది. సీరియల్స్ అందరి కోసం విడుదల చేస్తున్నా ఎక్కువగా మహిళలనే ఆకట్టుకుంటాయి. దీనికో లాజికల్ ఆన్సర్ కూడా ఉంది. మగవారు పనికి వెళ్తే ఆడవాళ్ళు ఇల్లు చూసుకోవాలి. ఇండియాలో ఉన్న నిబంధన ఇది. ఆ విధంగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఖాళీగా ఉండక సీరియల్పై ఇష్టాన్ని పెంచుకున్నారు. అది ఎడిక్షన్గా తయారయ్యింది. పబ్లిక్ పల్స్ తెలుసుకున్న ప్రొడ్యూసర్స్ కేవలం ఆడవాళ్ల కోసమే ప్రత్యేకంగా సీరియల్స్ రూపుదిద్దడం మొదలుపెట్టారు. ఈ వీడియోలో ఇండియన్ తెలుగు సీరియల్స్ హిస్టరీ గురించి, ఎంతమంది చూస్తారు, బెస్ట్ సీరియల్స్ ఏంటి, యాక్టర్స్కి రెమ్యునరేషన్ ఎంత ఇస్తారు అనేటివి చెప్తాను. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవ్వండి. ఇండియన్ టీవీ సీరియల్స్ భారతదేశంలో నిర్మితమైన స్క్రిప్టెడ్ టెలివిజన్ కార్యక్రమం. ఇవి కుటుంబ డ్రామాలు, రొమాన్స్, సామాజిక సమస్యలు మరియు సాంస్కృతిక అంశాలను చిత్రీకరిస్తారు. ఈ సీరియల్స్లో భారతదేశంలో ఉన్న భావోద్వేగాలు, సంబంధాలు, సామాజిక నీతులను ప్రతిబింబిస్తాయి. అందువల్ల దేశవ్యాప్తంగా ప్రేక్షకులను ఆకర్షిస్తాయి. ముఖ్యంగా ఎక్కువగా మహిళల సెంటిమెంట్స్ని, ఎమోషన్స్ని ఎక్కువగా టచ్ చేస్తాయి. అందుకే ఇది మహిళలు రోజువారీ జీవితంలో భాగమైపోయింది. భారతదేశంలో మొదటి టీవీ సీరియల్ 1984 జూలై 7న ప్రారంభమైంది. హమ్లోగ్ అనే హిందీ సీరియల్. ఇది మధ్యతరగతి భారతీయ కుటుంబ జీవితాన్ని చిత్రీకరించే డ్రామా. 1985 దాకా సాగింది. ఇది ఒక మైలురాయిగా కొనసాగింది. తెలుగులో అయితే 1990 సంవత్సరంలో దూరదర్శన్లో చిన్న ఎత్తున ప్రారంభమైంది. కానీ 2000వ సంవత్సరంలో ప్రైవేట్ ఛానల్స్ అయిన జెమినీ టీవీ, ఈటీవీ, ఆ తర్వాత జీ తెలుగు, స్టార్మా రాకతో వాటి ప్రజాదరణ విపరీతంగా పెరిగింది. తెలుగులో మొదటి సీరియల్ అంతరంగాలుగా గుర్తింపబడింది. 1990 సంవత్సరంలో చివర్లో ప్రారంభమైంది. BARC broadcast audience research council data బట్టి 2024లో హిందీలో అనుపమ అనే సీరియల్ ఎక్కువగా వీక్షణలు కలిగి ఉంది. దాదాపు 100 నుంచి 150 మిలియన్ల మంది ఈ సీరియల్స్ చూస్తున్నారు. అదే తెలుగులో అయితే 2024 అగ్రగామిగా కార్తీక దీపం అనే సీరియల్ 11.96 TRP television rating points సాధించింది. దాదాపు 5 నుంచి 7 మిలియన్ వీక్షణలు ఉన్నాయి. రోజువారీ వీక్షణల సంఖ్య చూస్తే 20 నుంచి 30 మిలియన్లు ఉంటారని అంచనా ఉంది. ఇప్పుడు 2024-25లో ఎక్కువగా జనాదరణ పొందిన వాటిలో కార్తీక దీపం 2, బ్రహ్మముడి, ఇల్లు ఇల్లాలు పిల్లలు, చామంతి, గుండమ్మ కథ అనేటివి చాలా పాపులర్ సీరియల్స్ తెలుగులో ఎక్కువగా ప్రజాదరణ పొందాయి. తెలుగు టెలివిజన్ చరిత్రలోనే అతిపెద్ద సీరియల్గా అభిషేకం ఈటీవీ నుంచి నిలిచింది. 2008 సంవత్సరం నుంచి 2022 దాకా కొనసాగింది. ఇది 4000 ఎపిసోడ్లను దాటి భారతదేశంలోనే అత్యధిక ఎపిసోడ్లు కలిగిన సీరియల్గా లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్లో చోటు దక్కించుకుంది. ఈ సీరియల్ కుటుంబ సంబంధాల గురించి ఉంటుంది. తెలుగులో సీరియల్ ప్రచారం చేసే ఛానల్స్ ఏంటంటే ETV Telugu, స్టార్ మా, జీ తెలుగు, జెమినీ టీవీలు ఉంటాయి. ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటాయి యూట్యూబ్లో ఎవరైనా మిస్ అయితే. బార్క్ రిపోర్ట్ బట్టి ఇండియాలో 60 నుంచి 70% మంది మహిళలు టీవీ సీరియల్కి అతుక్కుపోతారని తెలిపింది. అదే పురుషులైతే 30 నుంచి 40% మంది చూస్తారని తెలిపింది. అదే తెలుగులో అయితే 65 నుంచి 75% మంది మహిళలు, 25 నుంచి 35% మంది మగవారు చూస్తారని తెలిపింది. ఇండియన్ సీరియల్స్ మహిళలు ఎక్కువగా చూస్తారని ఈ రిపోర్ట్ బట్టి అర్థమైంది. సీరియల్స్లో నటించే నటుల రెమ్యునరేషన్ విషయానికి వస్తే తెలుగులో ఎక్కువగా 50,000 నుంచి హైయెస్ట్ ఉంటే లోయెస్ట్ 2,000 దాకా ఒక ఎపిసోడ్కి ఇస్తారు. టీవీ సీరియల్స్ రోజు చూడడం వల్ల అనేక సమస్యలు కూడా ఉన్నాయి. అవేంటంటే సమయం వృధా అవుతుంది. గంటల తరబడి సమయం కేటాయించడం వల్ల మన సమయం వృధా అవుతుంది. ఆరోగ్య సమస్యలు. ఎక్కువసేపు టీవీ చూడడం వల్ల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. భావోద్వేగాలకు లోనవడం. చాలామంది ఇన్వాల్వ్ అయిపోయి సీరియల్స్ చూస్తూ ఉంటారు. కథల్లో ఉండే పాత్రల్లో జీవించేంతగా ఉంటారు. కన్నీళ్లు పెట్టుకుంటారు. కోపం, అసహ్యం ఆటోమేటిక్గా వచ్చేస్తాయి సీరియల్స్ చూడడం బట్టి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ఫాలో అవ్వండి మంచి మంచి వీడియోస్ కోసం.